డైలీ కు బ్లగ్ ఇవత్ నా మార్తాయిరదు మహారాష్ట్ర ఫేమస్ మిస్పావ్ రెసిపి బా ఈజి ఐత్ హిందోడార మళ్ళ్ కడయి ఇట్క్రీ కడాయి క ఎన్నీ హాక్రీ ఒడ్ స్పూన్ ఆగోష్ శాస్త్రి జీర్వి హాక్రీ నూ చటపటా కరిబిణి కూడా హోదీ ఇల్ నా సన్నీ కట్ మి ఉళ్గడి కూడా హాక్రీల్ అదర్ జొతే ఒమటె కూడా ఇది కూడా అసే రీ ఒమాటి సాక్రీ జిందర్ గార్లిక్ పేస్ట్ ఒ స్పూన్ హోంద్రీ ఈగ మసాలి హోళ మాత్ర జీరా పొడి ధనియా పొడి గరం మసాలా అర్శనా పుడి ఒర్ధ టీ స్పూన్ రీ ఆమె రెడ్ చిల్లీ పౌడర్ నూన్ హోందీ రుచికి తప్పు హెన్ ఈ అది నవ్ మొలకె బర్సిర కాళ్ళు ఏమదవల్ అవ్ కూడా హాకొంద నోద్రి ఇవు ముక్ణి బ్యాడి అంత్రి ఇవ్వు ఎన్నో ఒందర్డ్ నిమిష ఫ్రై ఆగనా నమ్గెస్ బేకష్ర్ హోబెక్ ఇల్ నా ఒం గ్లాస్ ఆగస్ నీరు హోళంతి ನನ್ನ ರೆಸಿಪಿ ಎಲ್ಲ ನಿಮ್ಗೆ ಇಷ್ಟ ಆಯ್ತು ಅಂದ್ರೆ ಮರಿ ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಕೂಡ ಮಾಡ್ರಿ ಒಂದ್ಸರ್ತಿ ಇದನ್ನು ಕೂಡ ಟ್ರೈ ಮಾಡ್ರಿ ರೆಸಿಪಿ ಈಗ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಹಾಕಿದ್ರೆ ಇದು ರೆಡಿ ಆಯ್ತು ನೋಡ್ರಿ ಎರಡು ನಿಮಿಷ ಇದು ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಬೇಯಿಸ್ಕೊಂಡ್ರೆ ರೆಡಿ ಆಯ್ತು ನೋಡ್ರಿ ಇದು ಈಗ ನಾವು ಸರ್ವಿಂಗ್ ಪ್ಲೇಟ್ ಮಾಡ್ಕೋತೀನಿ ರೀ ನೋಡಿರಿ ಎಲ್ಲರ್ಗೆಲ್ಲರ್ಟ್ ಮಸ್ತ್ ಬಂದೈತ್ರಿ ಈಗ ಸರ್ವಿಂಗ್ ಪ್ಲೇಟ್ ಮಾಡ್ಕೊಳತ್ತೀನಿ ರೀ ನಾ ಬಂತು ಒಂದಿಂಟು ಎರಡು ஈகேன் ரெடி மாட் ஒன் பல்யூ கூட நோட் அது மேல் சாப்பிடு கொத்தம்பி சூல் சேவ் இத்த சேவ் கூட ஹாக்கிரி இன்னொரு டேஸ்டே ஜாஸ்தி பர்த்தது எஸ் மஸ்தான் ரெடி முன்னோடி நீ கூட ட்ரெய்